Janasena party ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మదర్ తెరీసాకు నివాళులు అర్పించారు. స్థానిక లాల్ బహదూర్ కూరగాయల మార్కెట్ సెంటర్లోని మదర్ తెరీసా విగ్రహం వద్ద సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. మదర్ తెరీసా వర్ధంతిని పురస్కరించుకుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించే రాష్ట్రపతి స్థాయికి ఎదిగారు. మదర్ తెరీసా సేవలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అద్దెపల్లి ఆనంద్ బాబు, ప్రధాన కార్యదర్శి ఆర్కే యాదవ్, ఉపాధ్యక్షులు చిన్నుపల్లి సాంబా, ప్రధాన కార్యదర్శి గుప్తా శ్రీకాంత్, వీర మహిళలు జడ శ్రావణి, అంబటి రేణుక కార్యకర్తలు ఇరువురికి నివాళులర్పించారు.
జోహార్ మదర్ తెరీసా, జోహార్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, జోహార్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో మాతృమూర్తి, సేవామూర్తి, భారతరత్న శ్రీ మదర్ తెరీసా గారి వర్ధంతి, అలానే సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారి జయంతి ఈరోజు ఈ ప్రజలందరి, రాష్ట్ర ప్రజలందరికీ అలాగే దేశ ప్రజలందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క మహామూర్తులు ఇద్దరిని ఈరోజు స్మరించుకుంటూ వారి యొక్క సేవా మార్గంలోనే జనసేన పార్టీ అలానే జనసేన పార్టీ కార్యకర్తలు మేమందరం నడుచుకుంటామని, ఎక్కడో దక్షిణాఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ భారతదేశంలో స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రజలకు సేవ చేస్తూ ఎంతోమంది నిరుపేదలకు, అబాధ్యులకు ఆశ్రయం కల్పించి అలానే ఉత్తమమైన చదువుని నింపి పౌరుల్ని చేయడంలో టీచర్స్ యొక్క పాత్ర చాలా ఉందని, అలానే ఒక ఉపాధ్యాయ స్థాయి నుంచి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన ఆయన యొక్క విధానాన్ని, ఆ యొక్క నడవడికను ఈ దేశ ప్రజలందరూ, భావి పౌరులందరూ పూర్తిగా తీసుకొని ఆయన మార్గంలో నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి టీచర్స్ డే శుభాకాంక్షలు. అలానే మదర్ తెరీసా గారికి ఘనమైన నివాళులర్పిస్తూ narasaraopet జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై జనసేన, జోహార్ మదర్ తెరీసా.